అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ, అత్తగారిని వృద్ధాశ్రమానికి తరిమేసి తల్లిని ఇంటికి తెచ్చుకోవాలనుకున్న భార్యకి ఆ భర్త చెప్పిన సమాధానం ఏమిటి అనేది ఈ కథ ద్వారా మనం విందామండి. కథ పేరు ఆడది. రచించిన వారు సోమంచి ఉషారాణి గారు. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? అమ్మా, బామ్మ ఎక్కడికెడుతుంది? బట్టలు సర్దుకుంటూ కళ్ళు తుడుచుకుంటుంది. ముద్దుగా అడుగుతున్న చిన్నుని కసురుకుంటూ, వెళ్ళి మీ బామ్మనే అడుగు అంది హరిత. చిన్ను చిన్ని చిన్ని అడుగులు వేసుకుంటూ బామ్మ దగ్గరకు వెళ్ళి, బామ్మ ఊరెళుతున్నావా? మళ్ళీ ఎప్పుడొస్తావు? అడిగాడు ముద్దుగా. శాంతమ్మకి కడుపు చెరువై దుఃఖం ముంచుకొచ్చింది. కన్నీటి కాలవలకు అడ్డుకట్ట వేయడానికి ప్రయత్నిస్తూ మనవణ్ణి ముద్దాడి, నువ్వు బాగా చదువుకొని పెద్దవాడివయ్యాకొస్తాను అని ఇన్నాళ్లుగా దాచిపెట్టిన తన బంగారు గొలుసు మనవడి మెడలో వేసింది ప్రేమగా. అమ్మా వెళదామా? వచ్చాడు కొడుకు వేణు. తలూపి తన పెట్టె పట్టుకొని అతని వెనకే నడిచింది శాంతమ్మ. హరిత బయటికే రాలేదు. మౌనంగా ఆటో ఎక్కిందావిడ. ఆటోలో కూడా ఏదో పరాయి వాళ్ళలా కూర్చున్నారు. కానీ ఒకరినొకరు చూసుకోలేదు, మాట్లాడుకోలేదు తల్లి కొడుకులు. సికింద్రాబాద్ స్టేషన్ నుండి హైదరాబాద్ వస్తూ ఉంటే సికింద్రాబాద్ కేంద్ర కారాగారం వస్తుంది. దానికన్నా ముందు హోమ్ ఫర్ the aged అని గేటు మీద అక్షరాలు చెక్కి ఉంటాయి. దానికి అంటే హోమ్ ఫర్ the ఏజ్డ్కి కేంద్ర కారాగారము సికింద్రాబాద్కి పెద్ద తేడా ఏమీ లేదనిపిస్తుంది. నేరం చేసిన వాళ్ళు జైలుకెళ్ళినట్లే పిల్లల్ని కని పెంచడమనే మహా నేరం చేసి హోమ్కెళతారు మరికొందరు. లేకుంటే వృద్ధాశ్రమాల అవసరం ఏముంది? ఆశ్రమంలో తల్లిని చేర్పించి అప్పుడప్పుడు వస్తూ ఉంటాను, ఏమైనా అవసరమైతే ఫోన్ చెయ్యి అని మాట మాత్రమైనా చెప్పకుండా వెళ్ళిపోయాడు వేణు. కరుడు కట్టిన గుండెతో మౌనంగా నిమిత్త మాతృరాలిలా నిలబడిపోయింది శాంతమ్మ. నీకు ఆడపిల్ల పుట్టిందని పదకొండో రోజు బారసాల చేసుకుంటారా అని మీ మామగారు ఉత్తరం రాశారు. కొడుకు రాగానే మూతి తిప్పుతూ చెప్పింది పార్వతి. ఆడపిల్ల పుట్టడం ఆవిడికి నచ్చలేదు. బారసాల లేదు, గీరసాల లేదు, నాకు సెలవు లేదు అన్నానని రాసి పడే, నేను క్యాంపుకి వెళుతున్నాను, పది రోజుల దాకా రాను అని కృష్ణకాంత్ విసురుగా లోపలికి వెళ్ళి బట్టలు సర్దుకోసాగాడు.
ఇంటికి మహాలక్ష్మి పుడితే తల్లి కొడుకు ఎలా మండిపడుతున్నారో శంకర్రావు గారు నిట్టూర్చారు. పైకి ఏమీ అనే ప్రయత్నం చేయలేదాయన. ఒకవేళ ఏమన్నా అన్నా రభస తప్ప ప్రయోజనమూ లేదు. అమ్మా, నేను క్యాంపుకి వెళుతున్నాను అని విసురుగా వెళ్ళిపోయాడు కృష్ణ. మళ్ళీ ఎప్పుడొస్తావురా? పార్వతి మాట నోట్లోనే ఉండిపోయింది. అప్పటికే వెళ్ళిపోయాడతను. మీరేం మాట్లాడరే? ఎక్కడికి వెడుతున్నావు, మళ్ళీ ఎప్పుడు వస్తావు అని అడగవలసిన బాధ్యత మీకు లేదా? భర్త మీద ఎగిరిపడింది. ఉరుమురిమి మంగళం మీద పడ్డట్లు నా మీద అరుస్తావే? మీరు నా మాట అంటే అంత గౌరవిస్తే బారసాలకే వెళ్ళేవాళ్ళు అని విసుక్కొని అక్కడి నుండి వెళ్ళిపోయారాయన, వాదన పెంచడం ఇష్టం లేక. పిల్లాడు క్యాంపులంటూ ఎంత కష్టపడుతున్నాడో అని లేదు, బారసాలకెళ్ళేవారుట బారసాల. ఆడపిల్లకి బారసాల ఒకటి దండగా. వెనక పార్వతి సనుగుడు వినపడినా పట్టించుకోలేదాయన. కొడుకు ఉద్యోగానికి క్యాంపులుండవని, అతను ఎవరితోనో తిరుగుతున్నాడని కొడుకును రెండు మూడు సార్లు మందలించినా ఉపయోగం లేకపోయింది. కొడుకు ఎవరి మాట వినిపించుకోడని, తన చెయ్యి దాటిపోయాడని అర్థమైపోయింది ఆయనకి. ఆ విషయం భార్యకి చెప్పినా నమ్మదనో, ఆమె మనసు కూడా కష్టపెట్టడం ఎందుకనో ఊరుకున్నారాయన. ఒక ఆడదాన్ని కడుపున పుట్టి మరో ఆడదాన్ని కట్టుకుని ఇంకో ఆడదాంతో తిరిగే మగవాడు తనకి ఆడపిల్ల పుడితే మాత్రం అసహ్యించుకుంటాడు. అది ఆడపిల్ల పుట్టినా మగపిల్లాడు పుట్టినా అందుకు కారకుడు మగాడే అని తెలిసి కూడా మూర్ఖంగా ప్రవర్తించడం సృష్టి వైచిత్రి. కృష్ణ క్యాంపులో ఉన్నాడని, బారసాల ఇప్పుడు కుదరదని అత్తగారు రాసిన ఉత్తరం చదివిన దగ్గర నుండి సత్యవతి మనసు మనసులో లేదు. పాపం భర్త తీరిక లేకుండా ఎంత కష్టపడుతున్నాడో, తను కూడా దగ్గరలేదు అని జాలిపడిందే కానీ ఆడపిల్ల పుట్టినందుకే బారసాలకి రాలేదని సార్థక నామధేయుడని ఊహించలేకపోయింది. మూడో నెల ఎప్పుడొస్తుందా, ఎప్పుడెళ్ళి భర్తకి సేవలు చేస్తానా అని అమాయకంగా ఆలోచిస్తూ ఉండిపోయింది. ఆడవాళ్ల అమాయకత్వాన్ని, అనురాగాన్ని మగవాడు తనకు అనుకూలంగా మార్చుకుని అవకాశవాదిగా మారిపోవడంలో ఆశ్చర్యం లేదు ఇటువంటి ఆడవాళ్లు ఉన్నంతకాలం. అలా పుట్టిన ఆ పిల్లకి పుట్టిన దగ్గర నుండి అన్నీ ఎదురు దెబ్బలే. ఆ పిల్లకి బారసాల ఆ తర్వాత కూడా జరగలేదు. శాంతమూర్తి అయిన సత్యవతి తన కూతుర్ని శాంతా అని పిలుచుకునేది. చంటిపిల్లని తీసుకువచ్చిన ఆమెకి మంగళహారతులు ఇవ్వలేదు సరికదా, పసిపిల్ల ఇంటికి వచ్చిందన్న సంతోషమే లేదు ఎవరికి. ఎలా ఉన్నావమ్మా అని శంకర్రావు గారైనా పలకరించారు కానీ పార్వతి అటువైపే చూడలేదు. సత్యవతి మొదట చిన్నబోయినా సర్ది చెప్పుకుని తన పని చేసుకోసాగింది. కృష్ణ వచ్చాక సంబరంగా ఎదురెళ్ళింది. ఎలా ఉన్నారు? ఏమిటింత చిక్కిపోయారు?
మన అనురాగాల తొలి పంటని చూడాలని అనిపించలేదా అంది బొంగమూతి పెట్టి. సారీ సత్య, ఈ మధ్య క్యాంపులు ఎక్కువైపోయాయి. నువ్వు కూడా లేవని ఒప్పుకున్నాను. వేళకి నిద్రాహారాలు ఉండవు మరి. నువ్వు వచ్చావుగా, ఇంకా తగ్గించుకుంటాను, సరేనా అన్నాడు సత్యవతి బుగ్గ మీద చిటిక వేస్తూ. ఇటువంటి భర్తలకి భార్యల్ని పడగొట్టడం వెన్నతో పెట్టిన విద్య. ఆ మాత్రానికే కరిగిపోయి ఇన్నాళ్ళు భర్త తనని పిల్లల్ని చూడ్డానికి రాలేదు అన్న విషయాన్ని అవలీలగా ఆవలకు నెట్టేసి తమ తొలివలపు పంటని ఆనందంగా చూపించింది అతనికి. తన అయిష్టాన్ని కప్పిపుచ్చుకుంటూ, చంటి పిల్లల్ని ఎత్తుకోవడం నాకు చేత కాదు బాబు, చాలా అందంగా ఉంది నీలానే నవ్వాడు కసిగా. ఆ మాత్రానికే మురిసిపోతూ, మన చిట్టి తల్లికి పేరేం పెడదాం అంది సత్యవతి సంబరంగా. నీ ఇష్టం, నువ్వు ఏ పేరు పెడితే కాదంటాను. సరే స్నానం చేసొస్తాను, వడ్డించేయి, ఆకలి దంచేస్తుంది అని బాత్రూంలో దూరాడు. పాపం భర్తకి ఎంత ఆకలిగా ఉందో, తను అనవసరంగా కబుర్లు చెబుతూ కూర్చుంది అని తనని తాను తిట్టుకొని వడ్డించడానికి వంటింట్లోకి వెళ్ళింది సత్యవతి. అప్పట్నుంచి బిడ్డ మీద తనకున్న అయిష్టాన్ని భార్యకి తెలియకుండా తిప్పికొడుతూ తను తిరుగుళ్ళకి క్యాంపులని పేరు పెట్టి ఇష్టం వచ్చినట్లు తిరుగుతూ ఎంతో కష్టపడిపోతున్నట్లు మాట్లాడేవాడు. కృష్ణ మాటల్లోని టెక్నిక్ని కనిపెట్టే తెలివితేటలు సత్యవతికి లేవని కృష్ణకి తెలుసు. అలా తిరిగి వచ్చినప్పుడల్లా ఏ గాజులో పూసల సెట్లో తెచ్చేసరికి అతనికి తన మీద ఎంత ప్రేమో అని పొంగిపోయేది. ఆడపిల్ల పుట్టిందని అత్తగారు సాధించినా అలసిపోయి వచ్చిన భర్తకి చెప్పడం ఎందుకని తనే సర్దుకుపోయేది. పాపాయి ముచ్చట్లన్నీ మామగారితో చెప్పి మురిసిపోయేది. ఈ అమాయకురాల్ని ఆ భగవంతుడే రక్షించాలి అని ఆయన ఓపిగ్గా విని ఆ ఆనందంలో తను పాలు పంచుకునేవారు. అలా కన్నతండ్రి అనాదరణకి గురైన శాంతకి స్కూల్లో చేరే వయసొచ్చింది. శంకర్రావు గారే అక్షరాభ్యాసం చేయించి మంచి కాన్వెంట్లో చేర్పించారు. ఆడపిల్లకి అంత డొనేషన్ కట్టి ఫీజులు కడుతూ కాన్వెంట్ ఎందుకు, ఏ గవర్నమెంట్ స్కూల్లోనూ చేర్చాల్సింది అని తండ్రి దగ్గర గొణిగాడు కృష్ణ. ఆయన వినిపించుకోలేదు. గట్టిగా నవ్వినా మాట్లాడినా కృష్ణ కోపంగా చూసేవాడు. దాంతో శాంతకి మాట్లాడడం తగ్గిపోయింది. సార్థక నామధేయురాల్లా మౌనంగా ఉండిపోయేది. ఏమైనా అడిగితేనే సమాధానం చెప్పేది, లేకపోతే చదువుకుంటూ కూర్చునేది. ఎన్ని మార్కులొచ్చాయో చూడకుండానే రిపోర్టు మీద సంతకం చేసేవాడు. తండ్రి అభినందన కోసం ఎదురు చూసేది శాంత. శాంతకి భరతనాట్యం నేర్చుకోవాలని ఉండేది. ఆ రోజుల్లో టీవీలో ఇన్ని ఛానల్స్ ఉండేవి కావు. ఈ పిచ్చిగంతులు లేవు. ఎప్పుడైనా సినిమాల్లోనూ టీవీలోనూ భరతనాట్యం వస్తే కళ్ళు అప్పగించి చూసేది. ఒకసారి తల్లి చేత తండ్రిని అడిగించింది శాంత.
అమ్మాయి డాన్స్ నేర్చుకుంటుందటండి అంది సత్యవతి మెల్లిగా. ఛస్, బుద్ధిగా చదువుకోక ఆడపిల్లకి డాన్సులెందుకు? అది కాదు సత్య, స్టేజెక్కి గంతులేస్తే పెళ్ళవుతుందా? మన పరువు ఏమవుతుంది? నువ్వే ఆలోచించు. మొదట కస్సుమన్నా తర్వాత నిర్ణయాన్ని భార్యకే వదిలేస్తున్నట్లు తప్పించుకున్నాడు. శాంతకి అది కుదరని పని అని అర్థమైపోయింది. తాతగారు కూడా అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. నాయనమ్మ సరే సరి. స్కూల్లో ఆటల మీద తన దృష్టిని సారించింది శాంత. ఆటల్లో ఫస్ట్ వచ్చేది. ఏ గేమ్లో అయినా ఆమెను ఓడించడానికి మిగతా పిల్లలు ప్రయత్నించేవారు, పోటీ పడేవారు. శాంతకి తమ్ముడు పుట్టడంతో సత్యవతికి శాంత కబుర్లు వినే తీరికుండేది కాదు. తండ్రి ఎప్పుడూ తమ్ముణ్ణే ముద్దు చేసేవాడు. నాయనమ్మ కూడా మనవడు పుట్టాక వాణ్ణి తెగ ఎత్తుకొని ముద్దులాడేది. చిన్నబోయిన శాంతముఖం చూసి తాతగారు ఆమె స్కూల్ కబుర్లన్నీ చెప్పించుకుని ఓపిగ్గా వినేవారు. ఉత్సాహంగా చెబుతున్న శాంతని ప్రోత్సహించేవారు. అందుకే తనకు వచ్చిన బహుమతులన్నీ మొదట ఆయనకే చూపేది. పేరెంట్స్ డేకి మొదట తల్లి వచ్చేది. తమ్ముడు పుట్టాక తల్లి కూడా రావడం మానేయడంతో ఆమెకి చాలా కష్టం వేసింది. రాష్ట్ర స్థాయి క్రీడల పోటీకి తమ స్కూల్ తరపున శాంతని పంపడానికి నిర్ణయించారు కాన్వెంట్ వాళ్ళు. తల్లిదండ్రుల అనుమతి కోసం ఇంటికి లెటర్ పంపించారు. చిచి, ఆడపిల్లేంటి, ఆటల పోటీలంటూ ఊరేగడమేమిటి? నేను ససేమిరా ఒప్పుకోనని నానా గొడవ చేశాడు కృష్ణ. సత్యవతికి కూడా ఆ మాటలు నిజమేననిపించడంతో శాంత ఉత్సాహం మీద నీళ్లు చల్లినట్లయింది. కన్నీళ్లు పెట్టుకోవడం తప్ప తల్లిదండ్రుల్ని ఎదిరించడం ఆమెకి అలవాటు లేదు మరి. శంకర్రావు గారు నచ్చచెప్పబోయినా మిగతా వాళ్లదే మెజారిటీ కావడంతో లాభం లేకపోయింది. అప్పట్నుంచి శాంత ఆటలే వదిలేసుకుంది. చదువులోనూ డల్ అయిపోయింది. మంచి మార్కులు రాకపోతే చదువు మాన్పించేస్తాను అని తండ్రి బెదిరించడంతో కష్టపడి చదవడానికి ప్రయత్నించేది. కానీ చదివినవన్నీ మర్చిపోయేది. పరీక్ష సమయానికి జ్ఞాపకం వచ్చేవి కావు. అలా చదువులోనూ వెనకబడిపోవడంతో చదువు మాన్పించేశాడు కృష్ణ. ఇంట్లో పనంతా ఆమె నెత్తిన పడింది. నాయనమ్మకి ఒళ్ళు బాగుండకపోవడం, తల్లి అనారోగ్యంతో ఇంటెడు చాకిరీ ఓపిగ్గా చేసేది. తమ్ముడు రవి ఆమె మీద అథారిటీ చేసేవాడు, కొట్టేవాడు. ఆమె మౌనంగా అన్నీ భరించేది. ఏదైనా వస్తువు పాడు చేసినా తండ్రి రాగానే అక్కే పగలగొట్టిందని కంప్లైంట్ చేసి తిట్టించేవాడు. అందరి గారాబంతో సరిగ్గా చదువుకోకపోయినా తండ్రి ఏమీ అనకపోవడం శాంతకి బాధ కలిగించేది. కృష్ణ ఇష్టం వచ్చినట్లు తిరిగిన తిరుగుళ్ళకి ఫలితం అతనితో పాటు అతని భార్య కూడా అనుభవిస్తుంది. ఏవో మందులు మింగుతూ డాక్టర్ల చుట్టూ తిరుగుతూ ఇల్లు ఒళ్ళు గుల్ల చేసుకున్నారు. కృష్ణ ఏదో ఆఫీస్కి వెళ్ళి వస్తున్నాడు. కానీ సత్యవతి ఎప్పుడూ మూలుగుతూ మంచం మీద పడి ఉండేది. ఆమెకి పిల్లల మీదే కాదు, అన్నింటి మీద ఉత్సాహం తగ్గిపోయింది.
ఇంత బాధపడుతున్నా భర్త గురించి చెడుగా అనుకోవడానికి కానీ ఆలోచించడానికి కానీ ఆమెకి మనసొప్పేది కాదు. అంతా తన కర్మ అనుకునేది పిచ్చి సత్యవతి. శాంత పెళ్లి కూడా ఆమె ఇష్టప్రకారం జరగలేదు. ఎవరో దూరపు చుట్టాలు శాంత నెమ్మది పనితనం చూసి తమ వెర్రిబాగుల కొడుక్కి కానీ కట్నం తీసుకోకుండా చేసుకుంటామనొచ్చారు. ఎలాగో ఒకలాగా ఆడపిల్లను వదిలించుకోవాలనుకునే కృష్ణ ఈ పెళ్లికి వెంటనే ఒప్పుకున్నాడు. సత్యవతికి ఇష్టం లేకపోయినా భర్తని కాదనే శక్తి లేదు. గత్యంతరం లేని పరిస్థితుల్లో శాంత తల వంచింది. అలా వంచిన తల తిరిగి ఎత్తే సందర్భమే రాలేదామెకు. భర్త గురునాథం వెర్రిమొర్రి చేష్టల్ని భరించి అతన్ని మామూలు మనిషిని చేయాలన్న ప్రయత్నాలు ఫలించలేదు సరికదా, ఆ వెర్రివాడితో ఎలా అవస్థపడతావు, తనకి లొంగిపొమ్మని బావగారి వేధింపులు ఎక్కువయ్యాయి. అత్తగారి సాధింపులు సరే సరి, మామగారి చాదస్తాలు, ఆడపడుచు అదిలింపులు, మరిదిగారి మందలింపులు, ఇన్ని కష్టాల మధ్యలో నెల తప్పడం ఆమెకి రవ్వంత ఊరటనిచ్చింది. అందరి నోళ్లు మూయించే అవకాశం వచ్చిందనుకుందే కానీ మరింత అనుమానాలకి దారితీస్తుందని ఊహించలేదు. అన్ని అవమానాల్ని దిగమింగి కొడుక్కి జన్మనిచ్చింది. కొడుకుని ఎంతో ప్రేమగా పెంచి పెద్ద చేసింది. ఎవరేమన్నా కొడుక్కి ఏ లోటు జరగకుండా, కొడుకు చిన్నబుచ్చుకోకుండా ఉండాలని కాయకష్టం చేసి హాస్టల్లో పెట్టి చదివించింది. ఎవరింట్లో ఏ అవసరం వచ్చినా వాళ్ళకి సాయం చేస్తూ వాళ్ళిచ్చే తృణమో పణమో తీసుకుని కొడుక్కి పంపేది. తను పడే కష్టం కొడుక్కి తెలియకూడదని సెలవుల్లో కూడా ఇంటికి రావద్దని చెప్పాలనుకునేది. కానీ ఇంటికి రాక ఎక్కడికి వెడతాడు, కష్టసుఖాలు తెలుసుకుంటే మంచిదని ఊరుకునేది. కొడుకు సెలవులకు వచ్చినప్పుడల్లా ఆప్యాయంగా ఇష్టమైనవి వండి పెట్టేది. కావలసినప్పుడు డబ్బడగడం తప్ప తల్లి కష్టాన్ని పట్టించుకున్నట్లు కనబడేవాడు కాదు కొడుకు. వేణు పెద్ద చదువులు చదువుకొని మంచి ఉద్యోగం సంపాదించుకున్న నాడు తన కలలు నిజమయ్యాయని జీవితంలో మొదటిసారి సంతోషంతో పొంగిపోయింది. తన భర్తని తీసుకుని కొడుకు ఉద్యోగం వచ్చిన ఊరికి వెళ్ళి ప్రేమగా వండి పెడుతూ కొడుక్కి మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలని, మనవలతో ఆడుకోవాలని ఆశపడింది శాంతమ్మ. తను ఉద్యోగం చేసే ఊళ్ళో అద్దెలెక్కువని తల్లిదండ్రుల్ని తీసుకురాకపోవడమే కాక తనెవరో అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నానని ఉత్తరం రాసి పడేశాడు. ఆ ఉత్తరం చూసి శాంతమ్మ మొదటిసారిగా కృంగిపోయింది. వెన్ను విరిగినట్టు వంగిపోయింది. చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాల్ని అవమానాల్ని ఎదుర్కొన్న శాంతమ్మ గుండె దిటవు చేసుకుంది. కొడుకు పిల్లాపాపలతో సుఖంగా ఉండాలని మనసారా ఆశీర్వదించింది. శాంతమ్మ భర్త అనారోగ్యంతో మంచం పట్టడంతో అతనికి సేవలు చేస్తూ కొడుకు సంసారం ఎలా ఉందో చూడాలి అన్న కోరిక మనసులోనే అణుచుకుంది. భర్త చనిపోవడంతో శాంతమ్మ అతని కర్మకాండలకు వచ్చిన కొడుకుతో వెళ్ళిపోదామనుకుంది. కొడుకు మాట వరుసకు కూడా తనతో రమ్మనకపోవడంతో ఆమె ఆశ నిరాశ అయింది. తనే నోరు తెరిచి అడిగింది, బాబూ, నేను నీతో వచ్చేస్తాను. ఇంకిక్కడ ఏముంది? నీకు మీ ఆవిడికి వండి పెడుతూ మనవల్ని చూసుకుంటాను. వేణు హరితకేసి చూశాడు. హరిత భర్తని పక్కకి పిలిచి, రానివ్వండి, ఇంట్లో పని మనిషికయ్యే ఖర్చులు తప్పుతాయి. లోకానికి కన్న కొడుకు కోడలు వదిలేశారు అన్న నింద మనకి తప్పుతుంది అని అత్తగారిని అత్తగారిగా చూడలేని అహంభావంతో చెప్పింది. ప్రేమ మైకంలో పెళ్ళాం చెప్పిన దానికి తలాడించే వేణులాంటి వాళ్ళు ఉన్నంత వరకు హరితలాంటి కోడళ్ళు, శాంతమ్మలాంటి అత్తగారులు ఉంటూనే ఉంటారు. ఇంటి పనంతా తన మీద వేసి కొడుకు కోడలు హాయిగా తిరుగుతూ ఉంటే సంతోషించిందే కానీ ఒక్క మాటైనా ఆప్యాయంగా మాట్లాడడం లేదని చిన్నబుచ్చుకోలేదు. జరిగిన గతమంతా కళ్ల ముందు తిరుగుతూ ఉంటే కళ్ళు తిరిగి క్రింద పడిపోయింది శాంతమ్మ. ఆమెనే పరిశీలిస్తూ అక్కడే కూర్చున్న సుందరమ్మ గబుక్కున లేచి అక్కడున్న అధికారికి తెలియజేసింది. శాంతమ్మ ముఖం మీద నీళ్లు చల్లి లేపి ఆమె తేరుకోవడానికి వేడివేడిగా టీ ఇచ్చారు. టీ తాగాక శాంతమ్మ తేరుకుంది. సుందరమ్మ, ఆమె నీ గదిలోకి తీసుకెళ్ళి విశ్రాంతి తీసుకొని నీ ప్రశ్నలతో ఆమెను వేధించకు సుమా అంటూ నవ్వుతూ వెళ్ళిపోయారాయన. సుందరమ్మతో కలిసి శాంతమ్మ తన మంచం దగ్గరకొచ్చింది. తన పెట్టె అక్కడ షెల్ఫ్లో పెట్టుకుని మంచం మీద కూర్చొని సుందరమ్మని చూసి స్నేహంగా నవ్వింది. మీ శరీరం కన్నా మనసు బాగా అలసిపోయినట్లుంది. ఏమీ ఆలోచించకుండా కాసేపు పడుకోండి. భోజనం సమయానికి లేపుతాను. ఇక్కడ తోట పని, భజనలు చాలా ప్రశాంతంగా గడిచిపోతుందిలే. గొంతు తగ్గించి ఆ సంసార జంజాటం కన్నా ఇదే నయం అనిపిస్తుంది చెప్పింది సుందరమ్మ. ఇంతవరకు తనొక్క మాట మాట్లాడకపోయినా ఆమె చూపించే అభిమానానికి శాంతమ్మ మనసు తేలికపడింది. ఇక్కడికొచ్చాక అందరూ ఇలాగే ఉంటారేమో అనుకుని కళ్ళు మూసుకుంది శాంతమ్మ. మొన్న పులిహోరలో వేయవలసిన పోపు పరమాన్నంలో వేశారు. కాఫీ పొడి వేయడానికి బదులు టీ పొడి వేస్తారు. ఒక్కొక్క రోజు పాలు తోడు పెట్టడమే మర్చిపోతారు. కూరలో అసలు ఉప్పు వేయడమే మర్చిపోతారు. పులుసులో రెండుసార్లు వేస్తారు. రేపు కూర పొడి అనుకుని ఏ ఎలకల మందో వేస్తే అందరం చచ్చి ఊరుకుంటాం. పిల్లవాడి పాలల్లో ఏమైనా కలిపితే అమ్మో, ఈవిడ్ని భరించడం ఇక నా వల్ల కాదు. ఈవిడ మతిమరుపుతో మనం చావు కొని తెచ్చుకోలేం కదా. ఈవిడ్ని తీసుకెళ్ళి ఆ వృద్ధాశ్రమంలో చేర్పిస్తే కానీ నేను పచ్చి మంచినీళ్ళు ముట్టను అంది కోడలు. శాంతమ్మ, గతాన్ని తలుచుకుని బాధపడకు, అన్నీ మర్చిపో, హాయిగా నిద్రపో. రేపు మాట్లాడుకుందాం. నీ కడుపులో బాధ చెప్పుకుంటే కొంత దుఃఖం తగ్గుతుంది, నాకు తెలుసు. ఈ రోజుకి విశ్రాంతి తీసుకో. ఆప్యాయంగా తల నిమురుతూ కళ్ళు తుడుస్తూ ఉంటే తల్లి ప్రేమ గుర్తుకొచ్చి ఆమె ఒళ్ళో పడుకున్నట్లే ప్రశాంతంగా నిద్రపోయింది శాంతమ్మ. సుందరమ్మ విరక్తిగా నవ్వుకుంది. ఏ స్త్రీ చరిత్ర చూసినా ఏముంది గర్వకారణం? స్త్రీజాతి సమస్తం పరపీడన పరాయణత్వం.
తనకి ఇద్దరు కొడుకులు, కోడళ్ళు, మనవలు, కూతుళ్ళు, అల్లుళ్ళు, తోబుట్టువులు అందరూ ఉండి కూడా ఎవరూ లేరని చెప్పి ఇక్కడ చేరింది. ఇంతకన్నా దౌర్భాగ్యం ఇంకేముంటుంది? తనే కాదు, ఇక్కడ చేరే వాళ్ళందరిది ఒక్కొక్కరిది ఒక్కో కథ. వినడానికి బాగానే ఉంటాయి, అనుభవిస్తేనే తెలుస్తుంది అదెంత నరకమో. ఏదైనా తనదాకా వస్తే కానీ తెలియదని పెద్దలు ఊరికే అనలేదు. హరిత ఆఫీసులో బిజీగా ఉంది. తల్లి దగ్గర నుండి ఫోన్ వచ్చింది. సాయంత్రం ఇంటికి వెళ్లే ముందు ఒక్కసారి వచ్చి వెళ్ళమని. హరిత భర్తకి తను తల్లి దగ్గరికి వెళుతున్నట్లు ఫోన్ చేసి స్కూల్కి వెళ్ళి బాబుని తీసుకుని పుట్టింటికి వెళ్ళింది. వచ్చావా అమ్మా? ఏరా కన్నా, ఎలా ఉన్నావు? మనవణ్ణి దగ్గరకు తీసుకొని అల్లుడుగారు ఎలా ఉన్నారు అంది సుమిత్ర. అందరూ బాగానే ఉన్నారు, కానీ నువ్వేమిటమ్మా ఇలా అయిపోయావు? ఎందుకు రమ్మని ఫోన్ చేశావు? ఎలా ఉన్నావో అని ఎంత కంగారు పడ్డానో తెలుసా? హరిత గబగబా అంటుంటే సుమిత్ర అదోలా చూడ్డం హరిత గమనించలేదు. ఏం చెప్పమంటావమ్మా, నాకు లంగ్ క్యాన్సర్ కదా, ఇది తగ్గేది ఎలాగూ లేదు. దీనికి వేలకు వేలు పోసి వైద్యం చేయించడం ఎందుకు? ఆవిడ్ని తీసుకెళ్ళి ఏ క్యాన్సర్ హాస్పిటల్లోనో చేర్పించి చేతులు దులుపుకోండి. ఈవిడికి చాకిరీ చేయడం నా వల్ల కాదందమ్మా మీ వదిన. తల్లి ఎక్కి పడుతూ ఉంటే హరితకి కడుపు మండిపోయింది. వదిన అంత మాట అందా? అన్నయ్య ఊరుకున్నాడా? చిన్నప్పుడు వాడికి అనారోగ్యం వస్తే కళ్ళల్లో వత్తులేసుకుని ఎలా చూసుకున్నావో మర్చిపోయాడా? రాని అడుగుతాను అందావేశంగా. ఏం లాభం లేదమ్మా, వాడు కూడా మీ వదిన పక్షమే. అది తానా అంటే వాడు తందానా అంటున్నాడు. నేను క్యాన్సర్ హాస్పిటల్లో చేరిపోయి చావో బతుకో అక్కడే. సుమిత్రకి దుఃఖం ఆగలేదు. హరిత కూడా ఏడుస్తూ, అమ్మా మా ఇంటికొచ్చేయమ్మా, నేనుండగా నువ్వు దిక్కులేని దానిలా క్యాన్సర్ హాస్పిటల్లో చేరడం ఏంటి అంది. అల్లుడుగారు ఏమంటారో, వాళ్ళ అమ్మగారిని ఆశ్రమంలో చేర్పించి నన్ను ఇంటికి తీసుకెళితే. సుమిత్ర సందేహంగా చూసింది. ఏమీ అనరు, మా అత్తగారికి నీకు పోలికేమిటమ్మా? ఆవిడ మతిమరుపుతో కళ్ళు కనిపించక ఎన్ని పొరపాట్లు చేసిందో నీకు చెప్పాను కదమ్మా. అయినా దూరంగా హాస్టల్లో పెట్టి చదివించడంతో ఆయనకి తల్లి బల్లి లాంటి సెంటిమెంట్లేమీ లేవులే, చాలా తేలిగ్గా చెప్పేసింది హరిత. అమ్మా అమ్మా, నువ్వు మా అమ్మని ఆశ్రమానికి పంపినట్లే అత్తయ్య కూడా అమ్మమ్మని పంపేస్తుందిట. ముసలాళ్ళందరూ అక్కడికే పోతారంట కదా. అమ్మా, పెద్దయ్యాక నువ్వు కూడా వెళ్ళిపోతావా? చిన్ను ముద్దుగా అడిగినా చంప మీద కొట్టినట్లు కోపంగా చూసింది హరిత నవ్వుతున్న వదినగారికేసి. వదినా, నీ కుళ్ళు బుద్ధంతా వాడికి ఇప్పటినుంచే నేర్పిస్తున్నావా? మా అమ్మని నేను తీసుకెళ్తున్నాను. అమ్మా, నీ పెట్టె సర్దుకో.
ఆగవమ్మా అర్ధమొగుడా, ఎందుకైనా మంచిది ఒక్క మాట మీ ఆయనకి ఫోన్ చేసి చెప్తే మంచిది కదా. తీరా వెళ్ళాక కాదంటే పాపం మీ అమ్మగారు ఏమైపోతారో. నీ సంగతి సరే అనుకో. హరిత వదిన జయంతి దీర్ఘం తీసింది. ఆయన ఏమీ అనరు, ఆ సంగతి నాకు తెలుసు. అందరూ నీలాంటి అన్నయ్యలాంటి వాళ్లే అనుకోకు, బావిలో కప్పల్లా. హరిత తల్లిని కొడుకుని తీసుకుని ఆటో ఎక్కి వెళ్ళిపోయాక జయంతి, హరిత అన్నయ్య సుధాకరు పడి పడి నవ్వుకున్నారు. ఏమైనా నువ్వు మరీ సాహసం చేస్తున్నావు జయ. వాళ్ళ మధ్య గొడవ పెరిగి విడాకుల దాకా వెళితే? వెళ్ళని, మనం లేమా? ఉన్న విషయం చెప్పేద్దాం. జయంతి చాలా తేలిగ్గా చెప్పేసింది. కానీ అన్నీ అనుకున్నట్లు జరగవని, ఒక్కోసారి తమాషాకి చేసేవన్నీ వికటిస్తే విషాదమే మిగులుతుందని తెలుసుకునేసరికి అంతా అయిపోతుంది. చూసావా వేణు, మా అన్నయ్య వదిన ఏం చేశారో? అమ్మకి క్యాన్సర్ అని హాస్పిటల్లో చేరుద్దాం అనుకున్నారు. అందులో తప్పేముంది? వేణు చాలా సీరియస్గా అన్నాడు. హరిత హతాశురాలైంది. అది కాదు వేణు, హాస్పిటల్లో చేర్చడం కాదు, వదిలేద్దాం అనుకున్నారు. అందరూ నీలానే ఆలోచిస్తారని ఎలా అనుకున్నావు? అక్కడ ట్రీట్మెంట్ బాగా ఉంటుందని వేలకి వేలు ఖర్చు పెట్టి ట్రీట్మెంట్ ఇప్పిద్దాం అనుకుంటూ ఉంటే నువ్విక్కడికి తీసుకొచ్చావేంటి? మన దగ్గర అంత డబ్బు ఎక్కడుంది? అయినా మీ వదిన హాస్పిటల్లో చేరుస్తానంది కానీ నీలా ఆశ్రమంలో చేరుస్తాననలేదుగా. వేణు సీరియస్గా అంటూ ఉంటే హరిత విస్తుపోయింది. ఎంతో సౌమ్యంగా ఉండే వేణుయేనా ఇలా మాట్లాడేది? తల్లిని ఆశ్రమంలో చేర్పించినందుకు నిజంగా ఫీల్ అవుతున్నాడా? పోనీలేమ్మా, నా తలరాత ఎలా ఉంటే అలా జరుగుతుంది. నా మూలంగా మీ ఇద్దరూ దెబ్బలాడుకోవడం ఎందుకు? నేను వెళ్ళిపోతాను. సావిత్రి కళ్ళు తుడుచుకుంటూ పెట్టె తీసుకోబోయింది. నువ్వుండమ్మా, నువ్వు నా దగ్గరే ఉంటావు. ఎవరేమనుకున్నా నాకు సంబంధం లేదు. నేను సంపాదిస్తున్నాను. నీకు నా దగ్గరుంచుకునే వైద్యం చేయిస్తాను. హరిత తన నిర్ణయానికి తిరుగులేదన్నట్లు ఖచ్చితంగా చెప్పింది. నేనేనా సంపాదన లేనివాణ్ణి? నేను వెళ్ళి మా అమ్మని తీసుకొచ్చి కంటి ఆపరేషన్ చేయించి మతిమరుపుకి మందిప్పిస్తాను. వేణు సీరియస్గాను తను చేసిన పనికి పశ్చాత్తాపంతోనూ అన్నాడు. మీ అమ్మని తీసుకొస్తే నీకు నాకు ఏ సంబంధమూ ఉండదు, ఆ విషయం మర్చిపోకు. హరిత రెచ్చిపోయింది. ఆ మాటే నేను అంటే? వేణు కూడా రెచ్చిపోయాడు. నిన్ను హాస్టల్లో పెట్టి చదివించిన ఆవిడకు కళ్ళల్లో ఒత్తులేసుకుని మమ్మల్ని గుండెల్లో పెట్టుకుని పెంచిన మా అమ్మకు పోటీయా?
మా అమ్మ హాస్టల్లో పెట్టి చదివించిందనే నీకు తెలుసు. మా ఇంట్లో పరిస్థితిని బట్టి నేను ఇంట్లో ఉంటే చదువు సాగదని ఎంతో కష్టపడి అక్కడా ఇక్కడ పనిచేసి నన్ను హాస్టల్లో పెట్టి చదివించిందంటే నేను వృద్ధిలోకి రావాలనే కానీ నన్ను దూరంగా ఉంచాలని కాదు. అందుకు ఆవిడెంత తల్లడిల్లిపోయిందో ఒక కన్న తల్లిగా నీకు నేను చెప్ప చెప్పనక్కర్లేదనుకుంటాను. దుఃఖంతో వేణు గొంతు పూడుకుపోయింది. నిజానికి రోజూ గొడవలతో తల్లి నొచ్చుకోకూడదని, ఆమెని ఆశ్రమంలో చేరిస్తేనే ఆమెకి తనకి మనశ్శాంతి దొరుకుతుందని చేర్పించాడు. కానీ తల్లి మీద జాలి ప్రేమ లేక కాదు. అయితే మీ నిర్ణయం మారదన్నమాట సీరియస్గా అంది. మారేదాన్ని నిర్ణయం అనరు, చపలత్వం అంటారు. మీకు ప్రేమించిన నాకన్నా మీ కన్నతల్లి ఎక్కువైపోయినప్పుడు మన ప్రేమకి అర్థం లేదు, మన పెళ్లికి పరమార్థము లేదు. గుడ్ బై అని బట్టలు సర్దుకోసాగింది హరిత. నా మాట వినమ్మా, నా కోసం నీ జీవితాన్ని నాశనం చేసుకోకు. నేను ఇంకా ఎన్నాళ్ళో బ్రతకను. సుమిత్ర ఎన్నో విధాలా నచ్చ చెప్పడానికి ప్రయత్నించింది. అమ్మా, నువ్వింకేం చెప్పకు. అయినా దెబ్బ కొట్టింది నా మీద కాదు, ప్రేమ మీద, నమ్మకం మీద. నా మనసు విరిగిపోయింది. ఇక ఎవరేం చెప్పినా అతకదు. తల్లిని కొడుకుని తీసుకుని బయలుదేరింది హరిత వెళ్ళిపోవడానికి. ఆగు, బాబు నా కొడుకు, ఈ ఇంటికి వారసుడు, వాణ్ణిక్కడ వదిలి వెళ్ళు కోపంగా అన్నాడు. బాబు నేను నవమాసాలు మోసి కన్న బిడ్డ, నా కొడుకు. చిన్నపిల్లలు తల్లి దగ్గర ఉండడమే సహజం. నీకు వారసుడు కావాలంటే మళ్ళీ పెళ్లి చేసుకో హరిత నిక్కచ్చిగా అంది. నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకుంటే నీకు పుడతారు పిల్లలు, కానీ వీడు మాత్రం నా వంశోద్ధారకుడే అవుతాడు. వేణు, మళ్ళీ పెళ్ళి? నీలాంటి మగవాణ్ణి చూశాక కూడా మళ్ళీ పెళ్లి చేసుకుంటానా? నాకు పెళ్లి మీద ప్రేమ మీద కూడా నమ్మకం పోయింది. ఈ జీవితం ఇంక ఇంతే. బాబుని వదిలేయ్ ప్లీజ్. నేను నిన్నింకేమీ అడగను. అహాన్ని చంపుకొని కాళ్లబేరానికి వచ్చింది. అమ్మా, నేను నీకు కావాలని ఉన్నట్లే నానమ్మకి నాన్న కావాలని ఉండదా? మరి నాన్నమ్మనెందుకు నాన్న దగ్గర నుంచి పంపేశావు అనుకోని చిన్ను ప్రశ్నకి అందరూ తెల్లబోయారు. బాబూ, నీకమ్మ కావాలా వద్దా? ముందుగా తేరుకున్న హరిత కోపంగా అడిగింది. నాన్నకి అమ్మ వద్దంటే నాకు వద్దు. బాబు ఏడుస్తున్న ఈ హఠాత్ పరిణామాన్ని హరిత తట్టుకోలేకపోయింది. నీకప్పుడే అమ్మ వద్దుట్రా, వేలెళ్ళేవు వెధవా. ఆవేశంలో ఒళ్ళు మర్చిపోయి ఇష్టం వచ్చినట్లు కొట్టసాగింది హరిత. వేణు తేరుకొని బాబుని విడదీశాడు. నీకేమన్నా మతి పోయిందా? అభంశుభం తెలియని పసివాణ్ణి ఎందుకు కొడతావు? కొడతాను, చంపుతాను. వాడెంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు. రేపో మాపో చావబోయే ఆ ముసల్దాన్ని. నోర్ముయ్. భార్యని కొట్టడానికి చెయ్యెత్తిన వేణు ఫోన్ రింగ్ అవడంతో ఆగిపోయాడు. ఫోన్లో చెప్పింది విని అమ్మా అంటూ కుప్పకూలిపోయాడు వేణు. అతని దుఃఖానికి అంతం లేదు.
ఏమైంది వేణు? అత్తగారి ప్రశ్నకి అమ్మకి హార్ట్ అటాక్ వచ్చి నిద్రలోనే పోయిందంట. ఆవిడనక్కడ చేర్పించినందుకు నాకు జీవితాంతం మనశ్శాంతి దూరం చేసి మరీ వెళ్ళిపోయింది. అమ్మా అమ్మా, నాలాంటి కొడుక్కి సరైన శిక్ష విధించావమ్మా. హరిత వెళ్ళు, నువ్వు నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపో. నా తల్లిని దూరం చేసిన నిన్ను జీవితాంతం క్షమించలేను. వెళ్ళు, నీ కొడుకుని తీసుకొని వెళ్ళిపో. వాణ్ణి కూడా తల్లి ప్రేమకు దూరం చేసి పాపం చేయలేను. అంతా వెళ్ళిపోండి ప్లీజ్ అమ్మా అంటూ ఏడుస్తూ కారెక్కాడు. తల్లిని చూడ్డానికి కాదు, చావులోనే శాంతిని వెతుక్కున్న ఓ ఆడదాన్ని చూడ్డానికి. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన సోమంచి ఉషారాణి గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.